చాణక్య టెక్నికల్ ఇన్సిట్యూట్ ఆద్వర్యంలో స్వామి వివేకానంద జయంతి, జాతీయ యువజన దినోత్సవం దర్పల్లి మండల కేంద్రంలో నిర్వహించుకోవడం జరిగింది. చాణక్య టెక్నాలజీస్ నుండి దర్పల్లి మండల కేంద్రంలోని అన్ని పాఠశాలల్లో వ్యాస రచన, ఉపన్యాస పోటీలు నిర్వహించడం జరిగింది. వారికి బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. నిర్వాహకులు చాట్ల ప్రణీత్ యువత అవగాహన కార్యక్రమం కొరకు జాతీయ యువజన దినోత్సవం జిల్లా పరిషత్ పాఠశాల దర్పల్లిలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా నల్లూరి సురేష్ మాట్లాడుతూ యువత సమాజంలో ఎలా ఉండాలి, స్వామి వివేకానంద ఆశయాల ప్రతి యువకుడు నెరవేర్చాలని తెలియచేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ సమాజంపై బాధ్యతాయుతంగా భవిష్యత్తు కోసం, దేశం కోసం పాటుపడాలని, చెడు అలవాట్లకు యువకులు దూరంగా ఉండాలని సూచించారు. సిఐ సైబర్ క్రైమ్ మరియు మహిళా భద్రతపై అవగాహన చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నల్లూరి సురేష్, సిఐ సైదా, ఎంపీపీ సారికా హనుమంత్ రెడ్డి, వివిధ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, విద్యార్థులు, కళాశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు దర్పల్లి యువతి యువకులు పాల్గొన్నారు.
వచ్చిరండి. Second ninth class K N Dharani, 10th class. Saija.
ఈ side.
K B Kavitha, K Kshitija, తొందరగా. ఏ ప్రణవి, ఎస్ ప్రథమ్.
ఏం చేసారు కాదు, రమ్మన్నప్పుడు రా. మరి
తర్వాత ఇందులో కూడా
జె రుచిత, నైన్త్. అవునా? Right right. Hamsatara I my Hamsavahini school నుండి J speech competition 8th second prize speech competition.
మీద చూసుకో కొడుకు వెంకట.
రచన పోటీ నైన్త్ క్లాస్ వాళ్ళు సిద్ధంగా ఉండాలి. మేఘన.
Reddy. Speech competition. Speech competition Tejaswini. Competition, speech competition first, second prize junior college SRIT Sumanth, government junior college. Tabassum college. N Savitha Harshita first prize. Speech competition MPC నుండి first prize, MPC first prize Srikanth, second prize speech competition.
Consolation prizes. Y K Srithika, Vasavi.
So as a స్టూడెంట్గా నేను కూడా మీలా కూర్చొని ఇలాంటి విషయాలు చాలా విన్నాను. అందులో ఇప్పుడు సార్ చెప్పిన విషయాలు అన్నీ కూడా ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఎవరి గురించి చెప్పారు, దేని గురించి చెప్పారు, ఎందుకు చెప్పారు, అది చెప్పడం వల్ల అందులో మీకు అన్నీ ఉపయోగపడే విషయాలే. దాన్ని కొంతమంది మ్యాక్సిమం ఆ చెప్పిన పాయింట్లో మొత్తం కాకపోయినా ఉన్న దాంట్లో మీరు ఫాలో అయితే మీకు మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పగలుగుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీరు మార్నింగ్ లేచినప్పటి నుంచి ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాలపైన సార్ కూలంకుషంగా చెప్పారు. సో దాన్ని మళ్ళీ నేను రిపీట్ చేయదలుచుకోవట్లేదు. సో నేను కూడా అమ్మా ఎగ్జాంపుల్ వేరే వాళ్ళ గురించి చెప్పడం కాకుండా నా గురించి చెప్తాను. నేను కూడా మారుమూలగా విలేజ్ వాతావరణం ఉండి మా అమ్మ వ్యవసాయాలే అక్కడ నుంచి వచ్చిన వాళ్ళమే. అదేవిధంగా మీరు కూడా ఇలాగే ఉన్నారు. మీ అమ్మా నాన్న ఈ దర్పల్లి విలేజ్కి వచ్చి నేను ఈ మండలానికి సర్కిల్ ఇన్స్పెక్టర్గా వచ్చి ఒక సంవత్సరం అవుతుంది, ఒక సంవత్సరం ఒక నెల అవుతుంది. నేను కూడా ఈ మొత్తం విలేజ్ వాతావరణం అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్క పిల్లల యొక్క పేరెంట్స్ వ్యవసాయదారులే మ్యాక్సిమం ఉన్నారు. వాళ్ళు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి మీకు.
అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీకు ఒక ఎయిమ్ ఉండాలి. ఇక్కడికి వెళ్ళి మనం ఒక బస్ ఎక్కాలనుకుంటాం. బస్ ఎక్కాలనుకుంటే ఫస్ట్ మీరు నాకు ఏం తెలవాలి? ఎక్కడికి వెళ్ళాలనే విషయం తెలవాలి. ఎక్కడికి వెళ్ళాలంటే ఏం చేయాలి? You have must one goal. అరే నేను ఫలానా దగ్గరికి వెళ్ళాలి అంటే, హైదరాబాద్ వెళ్ళాలంటే బస్ ఎక్కాలి. బస్ ఎక్కాలంటే బస్కి ఏం చూడాలి? ఫస్ట్ బోర్డు చూడాలి, నేమ్ ప్లేట్ చూడాలి. అట్లనే ఫలానా మహేష్, సురేష్, సంతోష్, రాజేష్, చాణక్య, ప్రసాద్, అవునా, డేవిడ్, మహేష్, సంతోష్, ఎవరో ఒకరు వాళ్ళకు లైఫ్ ఉంటుంది చూడండి. మీరు ఊళ్ళో చూడండి, అవునా, ప్రతి పర్సన్కి ముందు వాని ప్రొఫెషన్ పెడతారు. కారణం ఏంటంటే
కళాశాల నుంచి చేరవేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, లెక్చరర్లకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి దర్పల్లి యువకులకు మరియు నాకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఎంతో సమయం ఇచ్చి కేటాయించినటువంటి నా కుటుంబ సభ్యులు మరియు నా తోటి యువతి యువకులు, వీరందరూ నేను ఒక్కొని చేస్తే ఈ ప్రోగ్రాం కాలేదు. ఈ ప్రోగ్రాం చేయడానికి నాకు కూడా చాలామంది నా కుటుంబ సభ్యులు సహకరించారు, నా యూత్ సభ్యులు సహకరించారు. అలాగే నా వెన్నంటి ఉండి ఒక వారం రోజుల నుంచి ఈ ప్రోగ్రాం కోసం కష్టపడుతూనే ఉన్నాము. అన్ని స్కూల్లోకి వెళ్ళడము, ఎస్సే రైటింగ్ కండక్ట్ చేయడము, స్పీచ్ కండక్ట్ చేయడము, సో ప్రైజెస్ కలెక్ట్ చేసుకోవడం, ఇట్లాంటి చాలా కష్టపడుతూ ఉంటే మా అందరికీ సపోర్ట్ చేసినటువంటి ముఖ్యంగా ఉన్నటువంటి మా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమం ముగిసిందని తెలియజేస్తున్నాను. Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం.
Good afternoon, one and all who are present here, respective all this Suresh sir and MPP madam, Pranit sir, etc. Thank you for giving this wonderful opportunity. Myself, I'm Akshaya from Telangana State Model School, Darpalli. I wanted to speak about a few words about Swami Vivekananda and National Youth Day. First of all, I wish you happy and National Youth Day. Swami Vivekananda was a renowned writer, scholar, thinker, and philosopher of contemporary of India. He was born on 12 January 1863 in Joy, Kolkata. He was on his birthday, we are celebrating a National Youth Day. The government of India was declared the birthday of Swami Vivekananda as a National Youth Day in 1984. From 1995, we are celebrating National Youth Day every year on his birthday. Thank you for giving this wonderful opportunity.